Please subscribe to Meta News. ఇక మ్యాటర్లోకి వస్తే, ఎన్నికల్లో ఓటమి తర్వాత మైండ్ బ్లాక్ అయిన వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి TDP అధినేత ఏపీ సీఎం chandrababu పై చేస్తున్న విమర్శలపై జనం మండిపడుతున్నారు. వైసీపీ హయాంలో ఎన్ని తప్పులు చేసినా చూస్తూ ఊరుకోవాలా అని TDP నేతలు ప్రశ్నిస్తున్నారు. వైజాగ్ ఎంపీ భరత్, నారా లోకేష్లు కుమ్మక్కై రాజకీయ కక్షతో భీమిల్లో మా ప్రైవేట్ స్థలంలో ప్రహరీ గోడ పగలగొట్టడం పిల్ల చేష్టలుగా భావిస్తున్నానని చేసిన కామెంట్లను TDP తీవ్రంగా ఖండించింది. దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా చట్టాన్ని అతిక్రమించడం, ఇతరులపై నెపం నెట్టడం విజయసాయికి వెన్నతో పెట్టిన విద్యని కౌంటర్ ఇస్తున్నారు. చట్టాన్ని ఉల్లంఘిస్తే చూస్తూ ఊరుకోవాలా? వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో నీ కూతురు నేహారెడ్డి విశాఖలో నిర్మించుకున్న ఓ కట్టడం అక్రమమని హైకోర్టు తేల్చిందని, దానిని కూల్చేయడం తప్పెలా అవుతుందని TDP నేతలు విజయసాయిని ప్రశ్నిస్తున్నారు. తిరుమలలో లడ్డు విషయంలో జరిగిన అపవిత్రమైన పనిని విజయసాయిరెడ్డి సమర్థిస్తారా? ఏడు కొండలను వైసీపీ నేతలు అక్రమాలకు అడ్డాగా మార్చింది నిజం కాదా? అసలు టీటీడీని వైసీపీ బ్రాంచ్గా మార్చేశారని, స్వామివారిని సామాన్యులకు దూరం చేసింది జగన్ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి, మరో బంధువు భూమన కరుణాకర్ రెడ్డి కాదా అని TDP నేతలు ప్రశ్నించారు. chandrababu నికర్సన నాయకుడో కాదో ప్రజలను అడిగితే తెలుస్తుందన్నారు. అంతర్వేదిలో రథాన్ని తగలబెడితే దానిని పట్టించుకోకుండా విపక్షంపై ఆరోపణలు చేసింది జగన్ కాదా అని TDP నేతలు మండిపడ్డారు. లడ్డూ ప్రసాదంపై వైసీపీ చేసింది ఘోరమైన తప్పని, ఆ పాపం నుంచి బయటపడేందుకు మాజీ సీఎం విజయసాయి లాంటి వారు తాపత్రయపడుతున్నారని TDP నేతలు విమర్శలు చేస్తున్నారు. రాష్ట్రానికి వైరస్లా మారిన జగన్ వైసీపీ నేతల్ని సమాజం నుంచి బహిష్కరించాలన్న డిమాండ్లు కూడా వ్యక్తమవుతున్నాయి. జనం ప్రయోజనాల కంటే విజయసాయికి జగన్ ప్రయోజనాలే ఎక్కువ. తిరుమల ప్రసాదం తినే ప్రతి భక్తుడు జగన్ ప్రభుత్వంలో జరిగిన కల్తీని ఏసడించుకుంటున్నారు. వైసీపీ నేతల్ని చీకొడుతున్నారు. అసలు ప్రసాదంలో ఏ కల్తీ లేదని విజయసాయిరెడ్డి ఎలా చెబుతారు? జగన్కి విజయసాయికి అధికారం లేకపోతే మతి తప్పినట్టు అవుతుందని, అధికారం కోసం ఏదైనా చేస్తారా అని ప్రశ్నిస్తున్నారు. అధికారం ముసుగులో డబ్బు సంపాదన కోసమే తప్ప ప్రజల కోసం జగన్ ఆలోచించనే లేదని, భక్తుల మనోభావాలు దెబ్బతీసిన జగన్కి వైసీపీ నేతలకు chandrababu గురించి TDP నేతలపై విమర్శలు చేసే నైతిక అర్హత లేదంటున్నారు. ఏడుకొండల వాడితో అంతెందుకు, దేవుడితో పెట్టుకున్న నాయకుడు ఎవ్వడు బాగుపడినట్టుగా చరిత్రలో లేదంటున్నారు. 5 ఏళ్లలో లెక్కలేనన్ని పాపాలు చేసిన వైసీపీ నేతల్ని దేవుడు ఎప్పటికీ క్షమించడని, చేసిన పాపాలకు శిక్ష తప్పదంటున్నారు. శాంతి వ్యవహారాల్లో మీ పార్టీ నుంచి, మీ పార్టీ మీడియా నుంచి మీకెందుకు మద్దతు రాలేదో చెప్పాలంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం.
మీరు చేసిన సపోర్ట్తోనే ఈరోజు మేము 100Kకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని మరిన్ని విజయతరాలకు చేర్చాల్సిన బాధ్యత మీరే. And once again thank you for giving 100K. Thank you, thank you very much. Please subscribe to Meta News.